Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. సమయం ఏడు గంటల పదిహేను నిమిషాలు దాటి ఆరు సెకండ్లు. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట నిలిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి తక్కువ నీళ్లతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట నిలిపించే కార్యక్రమం. ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల యాసంగి పంటల్లో తెగుళ్ల యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మా వాట్సాప్ నంబర్కు సందేశం పంపించవచ్చు. అంటే ఆ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే పంపించవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన మధ్యస్థ వానలు కురిసినాయి. ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ముప్పై ఆరు శాతంగా ఉన్నది. జిల్లాలో గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్లో ఈరోజు నమోదైన ధరలు ఈ విధంగా ఉన్నాయి. పత్తి క్వింటాలకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, సోయాబీన్ క్వింటాలకు నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు, శనగలు క్వింటాలకు ఐదు వేల మూడు వందల రూపాయలు, తొగళ్ళు లేక కందులు తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ఇయాల్టి ఈ కార్యక్రమంలో ఫోన్ ఉన్నది. ఇలా మన ఆదిలాబాద్ పట్టలో సాగవుతున్నటువంటి వివిధ యాసంగి పంటల్లో వచ్చేటువంటి రోగాలు అంటే తెగుళ్ళు, ఏ ఏ తెగుళ్ళు వస్తాయి, మరి వాటిని ఎట్లా గుర్తించాలా, మరి ఆ తెగుళ్లకు ఎలాంటి చర్యలు చేపట్టినట్లయితే ఆ తెగుళ్లను నివారించుకోవచ్చు, ఇలాంటి అన్ని ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన వంద పాయింట్ రెండు FM స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మరి ఈ కార్యక్రమంలో వ్యవసాయదారులు పాలు పంచుకొని వివిధ పంటలు సాగవుతున్నాయి, వేరుశనగ సాగవుతుంది అంటే పల్లి అవుతున్నది, పెసర, మినుము ఇలాంటి పంటల్లో మొక్కజొన్న సాగు చేస్తున్నారు, కొందరు జొన్న, నువ్వు ఇవన్నీ కూడా సాగు చేస్తున్నారు. మరి ఈ పంటల్లో మీకు ఏమైనా రోగాలు గింత కనిపించినట్టయితే వాటిని ఎట్లా నివారించుకోవాలా, వాటికి ఏం చేయాలా, ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు డాక్టర్ బి రాజేశ్వరి గారు. అయితే డాక్టర్ బి రాజేశ్వరి గారు ముందుగా చెప్పుండ్రి, ఈ పెసర మినుము పంటల్లో ఆశించేటువంటి ఈ ఎండు తెగుళ్ళు, ఈ ఎండు తెగుళ్ళు ఎక్కువ వస్తుంటాయి కదా, మరి ఈ ఎండు తెగుళ్ళ నివారణకు ఏం చేయాలంటారు?
సో, మనకి ముఖ్యంగా ఏంటంటే పెసర, మినుము పంటని ఆదిలాబాద్ ప్రాంతం రైతాంగం ఎక్కువగా సాగు చేయటం జరుగుతుంది. వీటిలో ప్రధానంగా ఆశించే తెగుళ్ళు ఏంటంటే ఎండుకుళ్ళు ఎండు తెగులు మరియు వేరుకుళ్ళు తెగులు. ఇవి ఆశించటం వల్ల ఏంటంటే మనకు పంటలో బాగా పంట సాంద్రత అనేది బాగా తగ్గిపోతుందనమాట. అలా తగ్గిపోవటం వల్ల మనకు దిగుబడులన్నీ కూడా ఆటోమేటిక్‌గా మనకు బాగా తగ్గిపోవడం, పడిపోవటం జరుగుతుంది.
పడిపోతే అవును.
సో, అలాంటి దశలో మనం ఏం చేసుకోవాలంటే ఈ ఇలాంటి ఎప్పుడైతే గనక ఈ వేరుకుళ్ళు, ఎండు తెగులనేవి ప్రధానంగా మనకి భూమి ద్వారా ఆశించే తెగుళ్ళ వలన మనకి బాగా ఎక్కువగా కలుగజేస్తాయన్నమాట. దాంట్లో ఏంటంటే శిలీంధ్రాలు ఏంటంటే
ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. ఒక రైతు లైన్లో ఉన్నారు. హలో, నమస్తే అండి. మీ పేరు, మీ ఊరి పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
నమస్కారం సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు పిట్ల ఈశ్వరి.
ఈశ్వరమ్మ గారు చెప్పండి, మీ ప్రశ్న అడగండి.
ఈ నువ్వు పోసి నెల నెల పది రోజులైంది, పెరుగుతలేదు. మరి ఇవాళ వర్షం వర్షం బాగా పడ్డది, యూరియా చల్లొచ్చా అని అంటున్నా మేడం.
ఆ! అమ్మా, యూరియా కాకుండా ఏంటంటే ఇప్పుడు మనకి నువ్వు పంట ఏ దశలో ఉందనన్నారు మీరు?
ఒక్క నెల పది రోజులైంది మేడం, పెరుగుతలేదు నువ్వు.
అమ్మ ఆ! ఏం చేయాలంటే అమ్మా, ఇప్పుడు మనకి బాగా అకాలంగా వర్షాలు పడినియమ్మా గత రెండు రోజుల నుంచి కూడా.
అవును, ఇవ్వలేదు, చాలా పడ్డాయి
మన
అవును.
మేడం.
ఆ! ఇవి చాలా పడ్డాయి కదా! మీరిప్పుడు కొద్దిగా ఒక రెండు రోజులు ఆరనివ్వండి. పొలమంతా ఆరిన తర్వాత మనకి మల్టీ కే అని ఒకటి దొరుకుతదనమాట. పదమూడు డాష్ జీరో డాష్ నలభై ఐదు మనకి షాప్స్‌లో కూడా దొరుకుతదమ్మా. దాన్ని మనం లేకపోతే గనక మూడు పంతొమ్మిదిలనమాట. పంతొమ్మిది డాష్ పంతొమ్మిది డాష్ పంతొమ్మిది. సో, దీన్ని పది గ్రాముల చొప్పున ఒక లీటర్ నీటికి గనక కలిపి చల్లుకుంటే గనక మనకి పంటలో కూడా పెరగటం అనేది బాగా జరుగుతదనమాట. ఈ మైక్రో న్యూట్రియంట్స్ అని అంటాము. ఇప్పుడు యూరియా ఏసామనుకోమ్మా, వర్షం వచ్చింది కదా! యూరియా గనక పడితే గనక దాని మీదొచ్చే ఎక్కువ తెగుళ్ళు ఆశిస్తాయనమాట.
అవును,
సో, మనము ఈ దానికి క అనుగుణంగా మనం ఏంటంటే దానికి బలాన్ని చేకూర్చే మందు వేయాలనమాట నువ్వు పంటలో.
సరే మేడం. రెండు ఇప్పుడు వారం రోజులైంది మేడం, అది జీరో కొద్దిగా.
ఆ!
హలో,
అమ్మా?
ఈ సంవత్సరం ఎక్కువ పెరుగుతలేదు నువ్వు, గత సంవత్సరం.
అదేనమ్మా. అదేనండి. నేను చెప్పింది మందులు వాడండమ్మా మీరు. సో, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మా నంబర్ కూడా ఇస్తాం మీరు.
చివరకు నంబర్ చెప్తారమ్మా, మీరు నంబర్
నా మా నంబర్ కూడా
సరే మేడం,
రాసుకొని.
చెప్తాము, రాసుకోండమ్మా.
సరే సరే మేడం, సరే మేడం,
మూడు పంతొమ్మిదిలమ్మా, మూడు పంతొమ్మిదిలు లేకపోతే పదమూడు డాష్ సున్నా డాష్ నలభై ఐదు అమ్మా. దీన్ని పది గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మొత్తం పొలం అంతా కూడా ఆహ్, చేతి పంపుతోటైనా పిచికారీ చేయండమ్మా. అప్పుడు బాగా ఏపుగా పెరగటానికి అవకాశం ఉంటదమ్మా.
సరే మేడం, సరే,
మంచిదమ్మా, మంచి
ఆ!
మంచిది సార్.
ప్రశ్న అడిగినరు.
హ్మ్.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు.
సరే సరే సార్.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు మహిళా రైతులు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మీ సమస్యల్ని తీర్చుకోవచ్చు. అంటే పంటల్లో అంటే తెగుళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ పంటల్లో తెగుళ్ళు ఏమేమి వస్తున్నాయి, మరి ఎట్లా గుర్తుపట్టాలా, దానికి కారణాలు ఏమిటి, దాన్ని ఎట్లా నివారించుకోవాలో మీకు అప్పటికప్పుడు మేడం సమాధానం చెప్తారు. అయితే మేడం, ఈ పెసర మినుము అంటే మరి ఫోన్ మీరు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే, మీరు ఫోన్ చేయాలనుకుంటే మా ఫోన్ నెంబర్ మళ్ళీ చెప్తున్నాం, సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్.
ఆ!
ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇక మీకు ఫోన్ చేయడం వీలు కాకపోతే, ఫోన్ కలవకపోతే వాట్సాప్ ద్వారా కూడా మీరు ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు ఒకటి నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోండి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి. మేడం, ఈ ఎండు తెగుళ్ళ నివారణ ఎట్లా చేసుకోవాలంటారు మినిమా మినుము పెసరలో?
హ్మ్. హ్మ్. సార్ సార్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఎండు తెగులు, వేరుకుళ్ళు తెగులనేవి భూమిలో ఉన్న వ్యాపించే శిలీంధ్రాల వల్ల మనకి ఎక్కువగా ఆశించి పంటలో అపారమైన నష్టం కలగజేయటానికి దోహదపడుతున్నాయన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకు రూట్ వ్యవస్థ, వేరు వ్యవస్థ అంతా కూడా దెబ్బతినిపోతది. వేరంతా కూడా కుళ్ళిపోయి మొక్కంతా నిలువుగా ఎండిపోవటము, తర్వాత ఆకులన్నీ కూడా నల్లగా మాడిపోయి మొక్క చెట్టంతా కూడా మనకి ఎండిపోవటం జరుగుతుందనమాట. ఇలా వ్యాపించటం వల్ల ఈ ఈ భూమిలో ద్వారా వ్యాప్తి చెందే శిలీంధ్రాలు వ్యాపించటం వల్ల మనకేంటంటే మొత్తం మొక్కల పొలంలో కూడా అక్కడక్కడన్నీ కూడా చనిపోవటం జరుగుతుంది. చనిపోవటం జరిగినప్పుడు ఈ శిలీంధ్రం అయితే ఎక్కడైతే భూమిలో ఉందో అది భూమి ద్వారా వ్యాప్తి చెందుతుంది, స్లోగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి మనం ఒక మొక్క కనుక చచ్చిపోయినట్టు మనం గమనించుకున్నట్లయితే మనము మనం ముందుగానే నివారణ చర్యలు అనేవి కంపల్సరీగా చేపట్టాలి సార్. అవి ఏంటంటే మనకి బ్యావిస్టిన్ అంటే సర్వరోగ నివారణి అంటాము మనం ప్లాంట్ పెథాలజీలో. ఆ బ్యావిస్టిన్ దాన్ని కార్బెండాసిమ్ అని అంటాము. దాన్ని ఒక గ్రాము ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని పొలం అంతా కూడా పిచికారీ చేసుకోవాలి. లేదంటారా కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ అనే మందు ఉంటుంది సార్. దాన్ని మనం మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం మొక్కలంతా కూడా పాది కింద వరకు కూడా తడిచేటట్టు కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఈ పొలంలో వే మన భూమి ద్వారా సంక్రమించేటటువంటి తెగుల్ని మనం నివారించుకోవటానికి ఆస్కారం ఉంది సార్.
ఓకే మేడం, ఇంకొక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగి. హలో, నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
సార్ నమస్కారం సార్, నా పేరు రాజు సార్, మాది ఆడా విలేజ్ సార్.
రాజు గారు ఆడా విలేజ్ నుంచి, ఆడా గ్రామం నుంచి చెప్పండి.
అవును
ఆ! నమస్తే అండి.
మేడం.
నమస్తే.
మేడం నమస్తే.
ఆ! ఆ!
ఈ పెసర్లో మేడం అక్కడక్కడ ఆకులు పచ్చ పడుతున్నాయి మేడం.
ఆ! ఆ!
పసుపచ్చగానా అండి?
ఓకే.
పసుపు పచ్చ వస్తున్నాయి, పల్లావి తెగుళ్ళ మరి ఏమిటి కారణం చెప్పగలరు?
ఆ! ఆహ్, ఇది ఏంటంటే సార్, ఇప్పుడు మనకి ఒక చిన్న మొక్కలో కనుక మనం ఆకులన్నీ కూడా పసుపచ్చగా మారినాయి అనంటే అది యెల్లో మొజాయిక్ వైరస్ అని అంటాం. వైరస్, వైరస్ తెగులనమాట. అది దేని ద్వారా సంక్రమిస్తుందంటే వైట్ ఫ్లై, తెల్లదోమ ద్వారా ఈ మనం ఈ రోగం అనేది సంక్రమిస్తుందనమాట. ఒక్క చెట్టు గనక వచ్చింది అనంటే గనక మనకు మొత్తం ఒక పది రోజుల్లో వ్యవధిలోనే మనకు మొత్తం అంతా పొలం అంతా కూడా పసుపచ్చ రంగుకు మారిపోతది.
మేడం.
మేడం.
సో, మనము నివారణ ఏంటంటే మనము దోమని కంట్రోల్ చేసుకోవాలన్నమాట.
మరి దాని నివారణ?
ముందు దోమని.
దోమని, తెల్లదోమని కంట్రోల్ చేసుకోవాలండి. సో, ఈ తెల్లదోమ నివా నివారణకి ఏంటంటే మనం ట్రయాజోఫాస్ అనే మందు దొరుకుతుందనమాట. Triazophos sir. So, triazophos అనే మందుని ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకోవాలి, పిచికారీ చేసుకోవాలి.
రోజు
లేకపోతే ఇంకొక మందు ఏంటంటే ఎస్టామాప్రిడ్ అని ఉంటుంది సార్.
మేడం.
హలో, లైన్లో ఉండండి, లైన్లో ఉండండి.
ఎస్టామాప్రిడ్ అనే దాన్ని మనము నలభై గ్రాముల్ని ఒక మనం రెండు వందల లీటర్ నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి తెల్లదోమ నివారణ అనేది మనము అరికట్టుకోగలిగితేనే మనము ఈ పొలంలో వచ్చేటటువంటి పసుపచ్చ రంగు తెగుళ్ళు అనేది వైరస్ ద్వారా సంక్రమించే తెగుళ్ళను మనం నివారించుకోగలుగుతాం సార్.
ఓకే
అట్లా మేడం.
ఓకే అండి.
అవును సార్. ఇంకా డౌట్స్ ఉన్నా కానీ మేము మా ఫోన్ నెంబర్ ఇస్తాము ఇస్తాము మీరు
చివరన ఫోన్ నంబర్ కూడా చెప్తాము.
ఇవ్వండి.
ఎప్పుడైనా కానీ మళ్ళీ ఫోన్ చేసి మీ ఇది మీ అన్నీ కూడా మీ సలహాలన్నీ కూడా మేము చెప్తాం అనమాట, మీ సందేహాలు.
Okay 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 thank you
ఓకే, ధన్యవాదాలు రాజు గారు. మరో రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
thank you.
Hello, నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు, మీ ఊరి పేరు చెప్పి మీ
నమస్తే మేడం, కట్ల సతీష్ మేడం, మాది భద్రాద్రి కొత్తగూడెం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
సతీష్ గారు చెప్పండి. భద్రాద్రి కొత్తగూడెం.
మేడం మేము వరి ఏం వేసామంటే పిఆర్ వన్ టూ సిక్స్ అనే రకం వేసాం.
ఓకే అండి.
అయితే దీనిలో రెక్కల పురుగులు బాగున్నాయి మేడం. బాగుండి ఏమైతున్నాయంటే ఆకు కొసల్లో మొత్తం గూడులాగా కట్టుకొని అవి కూడా చిన్న ఆ పురుగుల్లాగా వచ్చేసి ఆకులు మొత్తం ఇప్పుడు అక్కడక్కడ తెల్లబడ్డాయి. అయితే రెక్క మనం వరి పొలంలో నడుస్తూ ఉంటే రెక్కల పురుగులు లేచి ఉరుకుతానే, ఎన్నిసార్లు పిచికారీ చేసినా కానీ అది చనిపోవట్లేదు. మరి దానికి ఏ మందు పిచికారీ చేయాలి మేడం?
సరే, గుళికలండి. ఇప్పుడు క్లోరాంత్రినిప్రోల్ అనే మందు ఉంటుందన్నమాట.
కొరాజినా మేడం?
ఆహా, కొరాజెన్ కొరాజెన్ వాడారండి మీరు?
కొరాజెన్ వాడలే మేడం, మొన్న కెల్డాన్ వాడినాం, కార్టాప్ హైడ్రోక్లోరైడ్
వాడారా? ఇంకొకసారి ఇది క్లోరాంత్రినిలిప్రోల్ అనే మందు వాడి చూడండి సార్. ఇది తప్పకుండా కూడా మనకు నివారణ అనేది జరుగుతుంది దీంట్లో వరిలో.
మేడం. ఎందుకంటే ఇప్పుడు ఆ రెక్కలు ఏ
క్లోరాంత్రినిప్రోల్ లేదా కొరాజెన్ అని అంటాం మనము.
అదే మేడం, ఎందుకంటే ఆ రెక్కల పురుగులు చేయబట్టి మళ్ళీ ఎక్కడ తెల్లగంకులు వస్తాయో అని భయం అవుతుంది మేడం.
అదేంటంటే స్టెమ్ బోరర్ ద్వారా వ్యాప్తి చెందుతుంది అనమాట. స్టెమ్ బోరర్ అనమాట దాన్ని అంటాము. దానివల్ల ఏంటంటే గింజలన్నీ కూడా తెల్లగా మారిపోతాయి, కంకులన్నీ కూడా తెల్లగా మారిపోతాయి. సో మనకి కార్టాప్ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మీరు కొద్ది రోజుల క్రితం వేశారని అన్నారు కదా. సో మనకు కొద్ది రోజులు పది రోజులు వ్యవధి ఇచ్చి మరి మీరు క్లోరాంత్రినిప్రోల్ స్ప్రే చేయండి సార్, పిచికారీ చేయండి.
అవును.
అప్పుడు మనకు సమగ్రంగా మనం ఈ స్టెమ్ బోరర్ అనేది మనం నివారించుకోగలుగుతాము.
okay, మంచిది సతీష్ గారు, మంచి ప్రశ్న అడిగిండు.
Okay madam, thank you madam,
ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ విధంగా వివిధ యాసంగి పంటల్లో వచ్చేటువంటి తెగుళ్ళు, వాటి నివారణ గురించి మీరు ప్రశ్నలు అడగచ్చు. మీకు అప్పటికప్పుడే సమాధానం దొరుకుతుంది. మరి సమాధానాలు ఇవ్వడానికి ఎంతో నిపుణులైనటువంటి సీనియర్ అయినటువంటి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి గారు ఉన్నారు. మరి ఇంకొక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, మీ ఊరి పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
నమస్కారం సార్, నా పేరు రవికిరణ్.
రవికిరణ్ గారు చెప్పండి.
నమస్తే అండి.
మేడం, మేము ఇక్కడ పంట మేడం ఇది పల్లి.
పల్లి ఏసినారండి.
పల్లి పల్లి అంటే వేరుశనగ.
ఆ! వేరుశనగేసారండి. ఆ! చెప్పండి సార్.
కాయ ఉంటుంది కదా సార్ ఇప్పుడు లోపల వేరుశనగ కాయ, అవంతా అంటే ఎక్కువ రావట్లేదు.
ఆ! ఆహా!
కాయలు ఎక్కువ రావడం లేదంటున్నారు.
ఓకే. ఓకే. ఆ! సార్ మీరు ఏంటంటే మనము పంట పొలంలో మనకి హ్మ్, ఇయన్నీ బాగా ఏసారా? క ఏయాల్సిన మోతాదులో ఎరువులు అవన్నీ కూడా మంచిగా ఏసున్నారా మీరు?
అన్నీ వేసినాం మేడం.
సో, కాల్షియం ఏసారా సార్?
అది తక్కువ వేయమన్నారు మేడం అది.
సున్నం అనేది మనకి స సమపాళల్లో వెయ్యాలనమాట. దాని చుట్టూ కూడా మనం పాది చుట్టూ, మొక్క చుట్టూ కూడా.
అవును మేడం, వేసినాం మేడం, కానీ అది కొంచెం తక్కువ వేయమని చెప్పిండ్రు.
ఆ! ఓకే. సో, మీకు కా కాయ అనేది తక్కువ నంబర్స్ వస్తున్నాయి.
అయితే చెప్పండి. అవును మేడం.
కొంచెం ఇప్పుడు ఇప్పుడేంటంటే ఇప్పుడు కరెక్ట్‌గా మన కాయ దశ వచ్చేది కాబట్టి మనకి కొంచెం పోషకాలు కూడా అందించండి. మైక్రో న్యూట్రియంట్స్ కూడా అవసరం అవుతాయి.
Okay madam.
So, పాలీఫీడ్ అనే మందుంటుందనమాట. సో, పాలీఫీడ్‌ని మనము మూడు పంతొమ్మిదిలు అంటారు.
Okay madam.
దాన్ని ఇప్పుడు ఎందుకంటే కొంచెం వర్షాలు కూడా పడినాయి కదా మనకిప్పుడు.
అవును మేడం.
సో, మనకి కాయ కూడా కొంచెం గట్టి పడటానికి వీటన్నిటికి కూడా మనం ఏంటంటే మనం ఈ మూడు పంతొమ్మిదిల్ని మనం ఒక పది గ్రాముల చొప్పున ఒక లీటర్ నీటిలో కలిపి మొ మొక్కంతా కూడా పిచికారీ అయ్యేటట్టు చేయండి. మనకు కాయ అంతా కూడా పరి పది గ్రాములు సార్.
ఎంత మేడం? పది గ్రాములా?
పది గ్రాములు ఒక లీటర్ నీరండి.
Okay madam. Okay madam.
దాన్ని పాలీఫీడ్ అంటాం.
Okay madam, note చేసుకున్నాను.
లేకపోతే గనక ఇది కూడా నోట్ చేసుకోండి సార్.
చెప్పండి
పదమూడు డాష్ సున్నా డాష్ నలభై ఐదు అనేది మల్టీ కే అంటారు.
మేడం. పదమూడు dash.
సున్నా డాష్ నలభై ఐదు దాన్ని మనం పది గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి చే పిచికారీ చేసినా కూడా ఈ పొటాష్ ఉండటం వల్ల ఏంటంటే గింజ మనం బాగా గింజ అంతా కూడా పరిమాణం బాగా అభివృద్ధి చెందుతుంది అనమాట.
Okay madam.
కాయ పరిమాణము, గింజ పరిమాణం.
Okay madam.
ఇది చేసి చూడండి. దాని తర్వాత మన ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మీరు చెప్తారు కానీ.
okay,
Okay madam, thank you madam.
మంచిదండి.
మంచిదండి రవికిరణ్ గారు, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. ఈ విధంగా వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మరి ఆదిలాబాద్ పట్టెలో మీరు సాగు చేస్తున్నటువంటి వివిధ పంటల్లో తెగుళ్ల యాజమాన్యం అంటే ఏ ఏ తెగుళ్ళు ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి, ఆ తెగుళ్లను ఎట్లా నివారించుకోవాలనో డాక్టర్ బి రాజేశ్వరి మేడం గారు మీకు అప్పటికప్పుడే సమాధానం చెప్తారు. ఈ కార్యక్రమం ఏడు కొట్టి నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. మరి ఫోన్లు చేయొచ్చు. ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మా వాట్సాప్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఆదిలాబాద్ పట్టెలో మేడం ఈ ఎక్కువగా పండించే పంటల్లో ఏ ఎండాకాలంలో లేక యాసంగిలో పండించే పంటల్లో వేరుశనగ లేక పల్లి అని చెప్పవచ్చు. మరి ఈ పల్లి పంటలో ఆకుమచ్చల వచ్చినప్పుడు వాటిని ఎట్లా నివారించుకోవాలంటారు? ఆకుమచ్చలు వచ్చినప్పుడు
సార్ ఇప్పుడు ఏంటంటే మనము సర్వే చేస్తున్నాం అనమాట. అంటే పల్లి పంటలో ఏమేమి తెగుళ్ళు వస్తాయి అనేది సర్వే చేస్తాం సార్. కానీ ఆకుమచ్చ తెగులు నివారణ అనేది చాలా తక్కువ ఉధృతిలోనే ఉంది. కానీ ఆకుమచ్చ తెగులు వస్తే కనుక మనం ఎలాంటి మందులు వాడుకోవాలనేవి కూడా మనం సూచి సూచించాలి మన రైతాంగానికి. దానికి ఏంటంటే ఎజోల్ గ్రూప్ ఆఫ్ ఫంజిసైడ్స్ అంటాం అనమాట. దీన్ని హెక్సాకొనజోల్ అని అంటాము.
దాన్ని మనం నాలుగు వందల మిల్లీ లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి.
హుహు.
లేకపోతే ఇంకోటి టెబుకోనజోల్ అనే మందు ఉంటుంది అనమాట. దీన్ని రాక్సిల్ కంపెనీ వాళ్ళది.
హ్మ్.
దాన్ని మనము ఒక రెండు వందల రెండు వందల మిల్లీ లీటర్ని రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని మనం పొలమంతా కూడా పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని మనం ఈ పంటలో వచ్చేటటువంటి ఆకుమచ్చ తెగుళ్ళన్నీ కూడా నివారించుకోవటం చేసుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే ఎక్కువగా మనకి వేరుశనగ పంటలో మనకి ఎక్కువగా త్రిప్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
త్రిప్స్ అంటే తామర పురుగులు ఉంటాయి సార్.
హుహు.
ఆ తామర పురుగుల వలన ఏంటంటే మనకి బాగా
ఈ ట్రిప్స్ నివారణ గురించి ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందాం. ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ఎస్ అండి. ఓకే అండి.
హలో, నమస్తే అండి. మీ పేరు, మీ ఊరి పేరు చెప్పి.
హలో నమస్తే సార్, అంకూలి గణేష్ అండి.
గణేష్ గారు అడగండి, మేడం గారు ఉన్నారు, అడగండి.
మేడం నమస్తే.
నమస్తే అండి. నమస్తే అండి.
మేము ఫార్టీ డేస్కు జొన్నకు లిక్విడ్ యూరియా కొట్టాము.
ఆ!
ఇప్పుడు మినిమం సిక్స్టీ డేస్ అవుతున్నది. ఇప్పుడు ఒకసారి యూరియా చల్లమంటారా, లిక్విడ్ యూరియా కొట్టమంటారా?
అంటే మనకు వచ్చింది ఇప్పుడు మనకి కరెక్ట్‌గా వర్షాలు వచ్చినాయి కదా! మొన్న రెండు రోజుల నుంచి వర్షాలు వచ్చినాయి కదా!
అవునవును, వాన పడ్డదమ్మ ఇవాళ.
ఆ! వాన పడింది కదా! సో, ఇప్పుడు మళ్ళీ ఒక రెండు రోజులు బాగా ఆరాలన్నమాట గింజంతా కూడా. ఇప్పుడు మీరేం చేయమాకండి.
అట్లనా?
మీరేం చేయకుండా ఒక రెండు రోజులు మొత్తం ఆ గింజంతా కూడా పాలు పోసుకునే దశలో ఉందని అన్నారు కదా మీరు ఇప్పుడు గింజ.
ఇప్పుడు చిరుపొట్ట దశలు ఉన్నది, చిరుపొట్ట దశలో.
చిరుపొట్ట దశలో ఉన్న ఇప్పుడు మీరు ఏం చెయ్యొద్దు. దాని తర్వాత ఒక రెండు రోజులు మొత్తం అంతా గాలంతా బాగా వీచి కొంచెం ఎండగా ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ మనం ఇంకో దఫా మనం లిక్విడ్ యూరియా ఇస్తే కనుక గింజ బా పరిమాణం అంతా కూడా బాగా పెరగటానికి ఆస్కారం ఉంది.
సరే సరే,
ఇప్పుడల్లా ఏం చేయొద్దు వారం వరకు కూడా.
మంచిదమ్మా.
మంచి మంచిదండి.
మంచిది గణేష్ గారు, ఫోన్ చేసి మంచి ప్రశ్న అడిగిండ్రు, ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు.
Thank you sir, thank you.
ఈ విధంగా వ్యవసాయదారులు వివిధ పంటల్లో ఇప్పుడు సాగు చేస్తున్నటువంటి పంటల్లో ఏమైనా సమస్యలు ఉంటే మీరు ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా తెగుళ్ళు, ఏ ఏ తెగుళ్ళు వస్తాయి, వాటిని ఎట్లా నివారించుకోవాలో. అయితే మేడం గారు, మీరు ఈ త్రిప్స్ గురించి చెప్తున్నారంటే పల్లి పంటలు.
సార్ ఎస్ అవును సార్. ఏంటంటే మనం ఇప్పుడు పల్లి పంటలో త్రిప్స్ అంటే తామర పురుగులు అనేవి చాలా ప్రధానంగా ఆశిస్తాయి ఈ పంటని.
అవును.
అవి ఆశించటం వల్ల ఏంటంటే మనకి ప్రధానమైన పంటలో మనకి పీనట్ బడ్ నెక్రోసిస్ అంటే ఏంటంటే మొవ్వు కుళ్ళు తెగులు వస్తుంది అనమాట. లేకపోతే కాండం కుళ్ళు వైరస్ తెగులు, రెండు వైరస్ తెగుళ్ళు అనేవి కూడా ఈ తామర పురుగుల ద్వారా వ్యాపిస్తాయి. సో మనం అవి వ్యాపించటం వల్ల అంటే ఏమవుతుందంటే ఆ పొలంలో తామర పురుగు వల్ల చెట్టు అంతా కూడా ఆ వైరస్ వల్ల అంతా కూడా గిడసబారి మొక్కలన్నీ కూడా చిన్నగా పొట్టిగా అయిపోయి మొక్క మొత్తం అంతా కూడా చచ్చిపోతాయి, ఏ తెగులన్నా రానివ్వండి. సో ఈ తెగుల్ని మనము ఈ పొలంలో కనుక అరికట్టాలని అంటే ముందుగా మనము ఆ తామర పురుగుల ఉధృతిని అనేది అరికట్టాలి. ఈ తామర పురుగుల ఉధృతి అరిక ఎలా అరికట్టాలంటే ఫిప్రోనిల్ అనే మందు ఉంటుంది.
దాన్ని నాలుగు వందల మిల్లీ లీటర్ని మనం రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని మనము హ్యాండ్ పంపుతోటి ఉంటే హ్యాండ్ పంపు, లేదంటే పవర్ స్ప్రేయర్ కనుక ఉంటే కనుక మనం వంద లీటర్ల నీటిలో కలుపుకొని, అంటే పవర్ స్ప్రేయర్ వేసినప్పుడు మనకి నీటి పరిమాణం అనేది తగ్గుతుంది అనమాట.
హుహు.
రెండు వందల లీటర్ల నీటి బదులుగా పవర్ స్ప్రేయర్లో వంద లీటర్ల నీటిని వేసి మనం బాగా మొక్కంతా తడుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర మనకు వచ్చేటటువంటి తామర పురుగుల నివారణ తగ్గించుకోవచ్చు.
హ్మ్.
అలానే ఏంటంటే అక్కడక్కడ చుట్టూతా కూడా మనకు బంతి మొక్కలు కానివ్వండి, లేకపోతే చుట్టూతా కొన్ని జొన్న చెట్లు, జొన్న కానీ ఏమైనా ఉన్నా కానీ, లేకపోతే బాజ్రా అంటాము, బాజ్రా అని అంటాము.
హుహు. హుహు.
సో అట్లాంటివి కనుక ఏమైనా ఉంటే కనుక మనం త్రిప్స్ని కూడా మనము అడ్డుకట్టగా మనం కట్టుకున్నట్లయితే మనము పొలంలోకి రానివ్వకుండా త్రిప్స్ని అలా కూడా ఉధృతిని అరికట్టుకోగలుగుతాం అనమాట.
హ్మ్.
బాజ్రా అంటే సజ్జ అనమాట.
అవును.
సజ్జ కూడా చుట్టూతో ఒక లైన్ కనుక వేసుకున్నామంటే మనకి వచ్చేటటువంటి తామర పురుగులన్నీ కూడా అక్కడే ఆగిపోతాయి అనమాట.
హ్మ్. హుహు.
ఇలా చేసుకున్నట్లయితే మనం తామర పురుగుల ఉధృతి తగ్గించి తద్వారా వ్యాపించేటటువంటి కాండం కుళ్ళు వైరస్ తెగులు, మళ్ళీ మొవ్వు కుళ్ళు వైరస్ తెగులను కూడా మనం అరికట్టుకోవడానికి ఆస్కారం ఉందండి.
ఉన్నట్లయితే హ్మ్. హుహు. ఇది ఏ ఇలా కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ నడుస్తున్నది. ఇయాలటి అంశం ఏమిటంటే వివిధ యాసంగి పంటల్లో తెగుళ్ల యాజమాన్యం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే మీరు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. వాట్సాప్ నంబర్ మళ్ళొక్కసారి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది, టెక్స్ట్ రూపంలో ఒక ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నను వినోద్ కుమార్ గారు జైనథ్ మండల కేంద్రం నుంచి పంపించారు. వీరు ఏం రాసిండ్రంటే, వేరుశనగలో మేడం ఈ పల్లి పంట ఆకులపై ఈ తుప్పు లాంటి మరకలు ఉన్నాయి, మచ్చలు ఉన్నాయి, దాని నివారణకు ఏం చేయాలంటున్నారు?
ఓకే అండి.
చెప్పండి మేడం.
ఇదేంటంటే మనం రబీ సీజన్ అంటాము, అంటే ఎండాకాలం వచ్చేసింది మనకి ఇప్పుడు. ఎండాకాలం వచ్చినట్టు అప్పుడు ఏంటంటే వాతావరణంలో
ఒక రైతుతో మాట్లాడిన తర్వాత ఈ తుప్పు తెగుల నివారణకు చెప్పండి సమాధానం. హలో, నమస్తే అండి.
నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి ప్రశ్న అడగండి.
సార్ నా పేరు గజానన్ సార్, నేను మహారాష్ట్ర నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి చెప్పండి. ఏ ఊరండి మహారాష్ట్ర?
మహారాష్ట్ర ఇటు ధనూరు సార్, ధనూరా.
ధనోరా ధనోరా ఇది ఏ మండల్, ఏ ఏ తాలూకాలో వస్తుంది, ఏ జిల్లాలో వస్తుంది?
జిల్లా యవత్మాల్ జిల్లా, తాలూకా జరజామ్ని.
ఓకే ఓకే, చెప్పండి సార్. మంచిగా మీకు కూడా వినిపిస్తుందా రేడియో స్పష్టంగా అటు?
అవు సార్, వినొస్తున్నాయి రేడియో.
ఓకే ఓకే, చెప్పండి సార్.
సార్ నేను ఏడు ఎకరాలు పెసరు వేసిన సార్.
ఆహా సార్ సార్ మీది లౌడ్ స్పీకర్ ఆఫ్ చేయండి.
అయితే హలో సార్,
చెప్పండి.
ఏడు ఎకరాలు పెసరు వేసిన సార్. అయితే తెల్లదోమ బాగున్నది సార్.
చెప్తారు మేడం దాని నివారణకు.
తెల్లదోమ ఉందా సార్ మీకంత?
వినండి.
ఆ! ఈ పెసర్లో మన ఆ!
నమస్కారం మేడం.
నమస్తే అండి. మీరు ఇప్పుడు మనకు పెసర్లో ఏంటంటే తెల్లదోమ ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎండలు కూడా బాగా పెరిగిపోయినాయనమాట. సో, ఎండలు పెరిగినప్పుడు ఏంటంటే తెల్లదోమ బాగా ఎక్కువగా ఆశించి దాని ద్వారా ఏంటంటే ఆకులన్నీ కూడా మన పసుపచ్చ రంగులోకి మారిపోతాయి.
అవును మేడం. అవును మేడం, పచ్చ పచ్చ వాడుతున్నాయి ఆడికి యావ కొట్టి కొట్టి.
హ్మ్.
ఆ! ఒకటి పడుతున్నాయి కాబట్టి మనం వెంటనే ఇ ఇమ్మీడియేట్‌గా మనం చర్యలు చేపట్టాలి. ఆహ్, ముందు తెల్లదోమని కంట్రోల్ చేసుకోవాలనమాట.
తెల్లదోమ ఉన్నది మేడం, కొద్దిగా పురుగు కూడా ఉన్నది.
ఆ!
ఆ!
పురుగు కూడా ఉంది గదా! సో, ప ఆకుపచ్చ పురుగు గూడా ఉంటదనమాట దాంట్లో.
అవునవును అవును, ఆకు పచ్చగా కొద్దిగా నల్ల పురుగు కట్టిగా చిన్న చిన్నవి.
ఆ! ఆ!
హ్మ్.
చిన్న చిన్న పురుగులుంటాయి గదా! సో, మనం ఇప్పుడేంటంటే ముందు తెల్లదోమన ఉధృతిని చాలా అరికట్టుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవును మేడం.
అది గనక ఆశిస్తే గనక మనకు పంట దిగుబడి అనేది చాలా తగ్గుతది.
అవును మేడం, ఫస్ట్ తెల్లదోమ కంట్రోల్ చేయాలా.
ఆ!
ఆ!
మనకి దానికేంటంటే ఎస్టామాప్రిడ్ అనే ఒక మందుంటదండి.
వేసుదామా ప్రైడ్ ప్రైడ్ అంటారు దాన్ని,
ఆ!
ఆ! ఆ!
ప్రైడ్.
ప్రైడు.
<chuckles> వీళ్ళకి అవగాహన ఉంటది.
<chuckles> Okay. Okay.
ఆ!
Okay.
ఆ!
సో, దాన్ని మనం కంపల్సరీగా ఇప్పుడు మనం పిచికారీ జేసుకోవాలి.
అవును మేడం.
మనం నలభై గ్రాములు రెండు వందల లీటర్ల నీ నీరనమాట.
అంటే మేడం ఒక రెండు వందల లీటర్లు డబ్బు ఉంటుంది డ్రమ్ము, ఎంత పోసుడు?
ఆ! ఆ! నలభై గ్రాములు బొయ్యాల. తక్కువ మందే సరిపోతది దీనికి.
ఇప్పుడు మా దగ్గర పంపు ఉంటుంది మేడం, రెండు వందల
ఆ!
ఆ!
లీటర్ల పంపు ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అంతే దాంట్లో ఎంత పోయాల ఇది ప్రైడ్?
రెండు వందల లీటర్లు.
ఆ! రెండు వందలు.
అంటే ఎనభై, ఎనభై గ్రాములయితే సరిపోతది.
ఎనభై పోయాలి కదా.
ఆ!
హ్మ్.
ఎనభై బొయ్యాల. ఎనభై గ్రాములు.
మళ్ళీ ఇంకా ఒకటే కొట్టుడా?
అదొకటి కొట్టండి. దాని తర్వాత మార్చిన తర్వాత ట్రయోజోఫాస్ అనే ఒక మందుంటదనమాట.
ట్రైజోపాస్.
ట్రయోజోఫాస్ మేము మా నంబర్ ఇస్తాము.
చివరికి నంబర్ చెప్తాం.
అవును,
గ
నంబర్ ఇస్తాము. దాని తర్వాత మీకు సలహాలు కావాలంటే గనక మళ్ళీ మా నంబర్‌కి కాల్ చేయండి.
సరే సరే సరే
మ
గజానన్ గారు చివరకు మేడం నంబర్
మేడం.
నంబర్ ఇస్తాము.
చెప్తాం.
మీరు ఒకటి ఇప్పుడు ఒక ఒకటి పిచికారీ చేసిన తర్వాత మళ్ళీ మీకు కొద్దిగా గ్యాప్ ఉండాలనమాట.
సార్,
పదిహేను రోజులు వ్యవధుండాలి.
అవును అవును మేడం, కరెక్టే.
సో, దాని అప్పుడు మళ్ళీ మీరు చెప్తాము. ఇంకొక ఆల్టర్‌నేట్‌గా ఇంకేం మందు చల్లాలనేది కూడా మేము చెప్తామనమాట.
సరే మేడం, ఇవాళ వర్షం పడ్డది, రేపు మందు కొట్టాలా?
ఆ! ఆ! వద్దు, కొట్టకూడదు.
హ్మ్.
కొట్టద్దా?
కొట్టొద్దు. ఒక రెండు రోజులు ఆగండి. గాలి రానివ్వండి.
కానీ బాగా ఇట్లా ఇవాళనే చేనులకు పోయి చూసి వచ్చిన బాగా తెల్లదోమలు వేస్తున్నది మేడం, ఆకులు పచ్చగా పడుతున్నాయి.
ఆ! ఆ! అదేనండి. ఒక్కరోజు ఆగండి. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి మరుస ఒక్కరోజు గ్యాప్ ఇవ్వండి.
ఆ! కనీసం ఒక్కరోజైనా ఆగితే.
ఆహ్, కొంచెం మొక్క ఆరనివ్వండి.
సరేనా?
తర్వాత వేసేయాలి మందు.
సరే మేడం, సరే
సరే గజానన్ గారు, ఒక్కటి చిన్న, మీది ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి ఆదిలాబాద్ నుంచి మీ ఊరు?
మంచిది.
సార్. మాది ఆదిలాబాద్ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది సార్.
ఓకే. ఓకే. ధన్యవాదాలండి.
సార్ నేను ఎప్పుడు రేడియో వింటూనే ఉంటా సార్, ఇరవై నాలుగు గంటలు నా జేబులోనే ఉంటుంది ఫోన్ సార్, వినుకుంటూనే ఉంటా.
ఓకే. మంచిదండి. ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మంచి ప్రశ్న అడిగిండ్రు. ధన్యవాదాలు.
Thank you sir, thank you sir.
మరొక్క రైతు లైన్‌లో ఉన్నారు.
ఓహ్!
వారితో మాట్లాడదాం. హలో! ఆగండి. హలో! నమస్తే అండి. మీ పేరు, మీ ఊరి పేరు చెప్పండి.
నా పేరు అనుముల మోహన్ సార్, మాది మొండ్రాయి గ్రామం, సంగం మండలం, వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా నుంచి ఫోన్ చేసిండ్రు, చెప్పండి.
ఓ నమస్తే అండి. చెప్పండి.
నమస్తే మేడం. మా మాకు నాటేసినాం మేడం.
నమస్తే. ఆ!
అదే ఈ రెక్కల పురుగు ఉన్నది మేడం, ఏంటంటే ఒక గంట తగ్గిపోతున్నది.
అదే దాన్ని మనం రెక్కల పురుగంటే మనం స్టెమ్ బోరర్ అంటామండి. దానికి ఏంటంటే క్లోరాంత్రినిప్రో కొరాజెన్ అనే మందుంటది కదా! కొరాజెన్ చల్లాలండి. లేకపోతే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే గుళికలు దొరుకుతాయి. మన ఎకరానికి మనం నాలుగు వందల గ్రాముల చొప్పున, ఆహ్, నాలుగు వందల గ్రాములు ఒక కేజీ చొప్పున వేసుకోవాలండి. కార్టాప్ హైడ్రోక్లోరైడ్ రాసుకోండి.
అది పొలంలో అది మందులో కలుపుకోవాలా మేడం?
ఆ! కాదండి. మామూలుగా మనం గ్రాన్యూల్స్ లాగా ఉంటాయి. గుళికలు లెక్కన ఉంటాయన్నమాట. మనం మామూలుగా చల్లుకోవచ్చు.
యూరియా యూరియా లెక్క ఉంటుంది.
You urea లెక్కుంటాయి. నల్లగా గుళికల్లాగా ఉంటాయి. దాన్ని మనం చల్లుకోవచ్చండి పొలంలో ఇట్లా.
నాలుగు కిలోలు సరిపోతుందా మేడం మరి ఎకరానికి మందులో కలిపి?
ఆ! సరిపోతదండి. ఆ! ఎకరానికి.
ఓకే,
ఎకరానికి నాలుగు కిలోలు సరిపోతదండి.
మంచిదండి, ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు.
Thank you.
అయితే మేడం, ఒక వాట్సాప్ ప్రశ్నకు మీరు సమాధానం చెప్తుంటే ఈ ఫోన్ కాల్స్ అన్నీ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ! ఆ! యెస్.
అయితే తుప్పు తెగుళ్ళ నివారణ చెప్పండి, ఇక మనకు సమయం కూడా ఎక్కువ లేదు.
ఆ! ఓకే. వేరుశనగలో ఏంటంటే, మనకి ఇప్పుడు యాసంగి టెంపరేచర్స్ పెరుగుతా ఉండి, రాత్రిపూట చల్లగా ఉన్నప్పుడు, పగలంతా ఎండగా ఉన్నప్పుడు, మనకు పంట పొలంలో ఎక్కువగా కూడా మనకి త్రుప్పు తెగులనేది బాగా ఎరుపు రంగు మచ్చల్లాగా కనిపిస్తాయనమాట.
ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. అవును.
అలా వచ్చినప్పుడు ఆకుల మీద ఆ శిలీంధ్రం వలన అంతా కూడా కూడా ఆకులన్నీ ముడుచుకుపోయి మనకు ఫోటోసింథసిస్ అనేది జరగదు. అంటే కిరణజన్య సంయోగక్రియ జరగదు. సో, దానివలన ఏంటంటే ఆకులన్నీ మాడిపోయి తగ్గిపోతదనమాట. దిగుబడి తగ్గిపోతది. దీనికేంటంటే మనము సాఫ్ అనే మందు దొరుకుతది సార్ దానికి. సో, కార్బెండాజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమాన్ని రెండున్నర గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదంటారా టెబుకోనజోల్ అనే మందుంటుంది. దాన్ని రెండు వందల మిల్లీ లీటర్లు రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనము పల్లి పంటలో వచ్చేటటువంటి త్రుప్పు తెగులను మనం నివారించుకోగలుగుతామండి.
చాలా ఇంకా చాలా మాట్లాడుకునేటివి ఉన్నాయి, కానీ సమయం లేక మనం మాట్లాడుకుంటలేము. ఎవరైనా సరే మిమ్మల్ని ఈ కార్యక్రమం వింటున్న వ్యవసాయదారులు మీ ఫోన్ నంబరు రాసుకొని మళ్ళీ ఏమన్నా వివిధ పంటలు ఏమన్నా సమస్యలు ఉంటే మిమ్మల్ని సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ అండి nine nine one two six five five eight four three.
Doctor B Raje B Rajeshwari గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు ఐదు ఐదు ఎనిమిది నాలుగు మూడు.
B Rajeshwari. ఆ! ఆ!
చాలా మంచిదండి డాక్టర్ రాజేశ్వరి గారు, ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
Yes sir. Thank you sir. Thank.
ఇప్పటిదాకా యాసంగి పంటల్లో తెగుళ్ల యాజమాన్యం వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు అనుమానాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి గారి జవాబులిన్నారు.
ఇది ఇయాలటి కిసాన్ వాణి. ఇక ఈ ముచ్చటని ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో వ్యవసాయంలో పంట అవశేషాల యాజమాన్యం ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటింటారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.